హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను సింపుల్గా కేక్ చేసి చూపించబోతున్నాను. కప్ కేక్లు. పిల్లలు అప్పటికప్పుడు కేక్ చేయమన్నప్పుడు మనకి గంటలు గంటలు టైం అవసరం లేదు. జస్ట్ 15 నిమిషాల్లో మనము డ్రై ఫ్రూట్స్తో ఒక కప్పు గోధుమ పిండితో పంచదార కూడా వాడకుండా ఓన్లీ బెల్లంతోనే ఈ కేక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. చాలా హెల్దీ వేలో అండి, అందరూ ట్రై చేయండి. సింపుల్గా కూడా వచ్చేస్తుంది. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండి, దాంతోనే ఒక ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పుడు వేసుకోండి. ఒక 5 బాదం వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీలు, లేదు అంటే మీరు వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. వీటితో పాటు ఒక 5 జీడిపప్పులు కూడా వేస్తున్నాను. వీటితో పాటు ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అండి. ఒకటే కప్పుతో మెజర్మెంట్ పెట్టుకోండి, అప్పుడు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా, ఇంకొక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేకపోతే ఫుల్ స్పూను బేకింగ్ సోడానే వేసుకోండి. వీటితో పాటు కప్పున్నర వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఫస్ట్ ఒక కప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ మొత్తం వేసేస్తే పలచగైపోతాయి. నేనైతే అంటే మెజర్మెంట్ నాకు తెలుసు కాబట్టి నేను 1.5 కప్పు వాటర్ వేసి అలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు దేంట్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నారో ఇలా గిన్నెలు తీసుకోండి, కప్ కేక్ లాగా. వీటికి ఆయిల్ రాసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోండి. ఫుల్గా వేయకుండా కొంచెం వెళ్తుండేలాగా వేసుకోండి. ఉడికితే పైకి కిందకి పడకుండా ఉంటుందన్నమాట. మనము ఇది చాలా హెల్దీ వేలో చేస్తున్నామండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము, గోధుమ పిండి వాడాము, చక్కెర వాడకుండా బెల్లంతో చేసుకున్నాము. కాబట్టి పిల్లలకి ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఇచ్చేయచ్చు. ఇలా కేకులు అన్నీ వేసుకున్నాక పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఒక గిన్నెని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత గిన్నె మనము వేసుకున్న గిన్నెలన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. అన్నీ ఈవెన్గా ఉండేలాగా పెట్టుకొని ఇలా మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇవి పెద్ద టైం కూడా పట్టదు, 15 నిమిషాల్లో మ్యాక్సిమం అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇలా టూత్ పిక్ కానీ లేకపోతే చాకు కానీ మనము పెట్టి చూస్తే అంటుకోకుండా వచ్చిందంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. అయితే వీటిని వెంటనే గిన్నెలోంచి తీయకుండా ఒక 5 నిమిషాలు ఆరనివ్వండి. ఆ వేడి ఆరితే గిన్నెకి అంటుకోకుండా కేక్ అనేది చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. బయట చేసిన కేకులు కన్నా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లలు తింటే హ్యాపీగా ఉంటుంది. ఈ హాలిడేస్లో పిల్లలకి మీరు కూడా ఇలాంటి హెల్తీ కేక్ ట్రై చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా హెల్తీగా గోధుమ పిండి కేకులు రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ దసరా హాలిడేస్కి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందనే కదా అర్థం. కాబట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పిల్లలున్న ప్రతి పేరెంట్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. Thank you అండి. Thank you for watching.